ఓఎంసీ కేసులో భాగంగా తమ ఇంటి నుంచి స్వాధీనం చేసుకున్న యాభై మూడు కిలోల బంగారు నగలు తుప్పుపట్టిపోతాయంటూ గనుల గజనీగా పేరొందిన గాలి జనార్దన్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. ఆ నగలతో పాటు తమ వద్ద సీజ్ చేసిన నగదు, ఐదు కోట్ల విలువైన బాండ్లను విడుదల చేయాలంటూ గాలి జనార్దన్ రెడ్డి, ఆయన కుమార్తె జి బ్రాహ్మణి, కుమారుడు జి కిరీటిరెడ్డి పిటిషన్లు దాఖలు చేశారు. అయితే తెలంగాణ హైకోర్టు ఆ పిటిషన్లను కొట్టేసింది. బంగారు నగలు తుప్పుపట్టిపోతాయని, విలువ తగ్గుతుందన్న గాలి అభ్యర్థనను తిరస్కరించింది. ఓఎంసీ కేసు విచారణ పూర్తయ్యాకే వాటిపై హక్కులు తేల్చుకోవాలని స్పష్టం చేసింది. అక్రమ మైనింగ్ ద్వారా ఎనిమిది వందల ఎనభై నాలుగు పాయింట్ ఒకటి మూడు కోట్ల రూపాయల ప్రజాధనం కొల్లగొట్టారని సీబీఐ కేసు నమోదు చేసిందని, ఆ నేరపూరిత సొమ్ముతో కొన్న నగలపై ఈడీ కూడా హక్కులు కోరుతోందని, అందువల్ల ఈ దశలో సీజ్ చేసిన వాటిని అప్పగించాలని ఉత్తర్వులు ఇవ్వలేమంది. ఓఎంసీ కేసు విచారణ పూర్తయ్యాకే నగలను, సొమ్మును తీసుకోవడానికి దరఖాస్తు చేసుకోవచ్చంది.